టేస్టీ పాయసం ఎలా చేయాలో చూద్దాం రెండు పచ్చని పప్పు బాంబే రవ్వ పాయసం చేస్తున్నాం రెండు చూద్దరు కానీ పచ్చని పప్పు ఫస్ట్ వెంటరి మూడు కప్పుల వాటర్ స్టవ్ కావాలండి పచ్చ ఇ బాగా ఉడకాలండి ఇప్పుడు పచ్చని పప్పు ఉడుకుతుందండి రవ్వ వేయించుకోవాలి మనం ఆ లోపల కొద్దిగా నెయ్యి వేసి రవ్వను బాగా వేయించాలండి ఒక కప్పు రవ్వ ఇప్పుడు పచ్చని పప్పు ఉడికేసిందండి ఇవి వేయించుకున్నాం కదా రవ్వ ఇది పక్కన పెట్టుకోండి ఇంకా ఆ రవ్వ పచ్చని పప్పులో పోయాలండి బాగా ఉండలు కట్టపోకుండా తలబెట్టాలి నీళ్ళు నాలుగు పప్పులు నీళ్లు పోయాలండి దీంట్లో కొలుసుకున్నానండి నాలుగు పప్పులు నేను ఫస్ట్ వీడియో అండి చేసేది మీరు అందరూ లైక్ చేయండి చూడండి పమ్మలు అంతేనా కప్పు చక్కరేయాలండి బాగా కలవబెట్టాలి ఉండగట్టకుండా ఇది చాలా బాగుంటుందండి మీరు ట్రై చేయండి చాలా రుచిగా ఉంటుంది పాయసం చాలా బాగుంటుందండి రెడీ అయిపోయింది ఇంకా తినేదేనండి చాలా బాగుంటుంది